అన్న, ఈ బ్రిడ్జ్ వల్ల మీకు ఏం ఉపయోగం అన్న?
బ్రిడ్జి వలన మంచి ఉపయోగాలు ఉన్నాయి. రొద్దంబోయకు కానీ, నల్లూరు నుండి గోపురంపల్లి కానీ, ఇక్కడ తోలేమరి, కొత్తపల్లి, దందేపల్లి వాసులు ముందు రౌండ్ వేసుకొని పోయేవాళ్ళము పెద్దమంత్రి బ్రిడ్జి మీద.
హ్మ్.
ఇప్పుడు అలాంటి ఇది ఓపెన్ అయితే అలాంటి వర్షం వచ్చినా కూడా ఏరు వచ్చినా కూడా అలాంటి ఇబ్బంది ఏం ఏర్పడదు.
హ్మ్.
అందుకు గాను సవితమ్మ గారికి మా మా గ్రామాలన్నీ ఎంతగానో రుణపడి ఉన్నాయి.
హ్మ్.
మా బిడ్డలు బిడ్డలు తరాతరము కూడా ఇది తెలుసుకుంటారు.
హ్మ్.
ఇది మంచి పని.
హ్మ్. హ్మ్.
ఇది చాలా ఇబ్బంది పడతా అంటే మేము మా
ఇది ఇది అవుతుందని మేము మేము ఊహ కూడా ఊహించలేదు.
మా మా బిడ్డల తరంలో కూడా కాదు ఇది.
అట్లాది ఇది అయిందంటే పెద్ద గ్రేటే.
హ్మ్.
మా పుట్టిన బిడ్డలు కూడా మా బిడ్డలు బిడ్డలు కూడా తెలుసుకుంటారు ఇది.
హుహు.
ఈ చేసిన మంచి పనికి మా బిడ్డలు కూడా కూడా అక్కని మా మర్చిపోలేరు అది.
హ్మ్.
ఓకే ఓకే ఇప్పుడు మాకు ఇది ఆయమ్మ ఇది కల్పించంగా చాలా ఉపయోగం ఉంది. ఆయమ్మ ఆయమ్మ అభివృద్ధి పనుల్లో ముందుకు పోతాను కాబట్టి ఆయమ్మ విషయంలో మేము ఎప్పటికీ కానీ మేము ఆయనకు రుణపడి ఉంటాము. రుణపడి ఆ రుణం మేము తీర్చుకోలేము. మాకు అన్ని అభివృద్ధి పనులు చేసింది కాబట్టి మేము ఆయన మర్చిపోము.
ప్రతి ఒక్క దానికి ఒక భీము రాని ఏమన్నా రాని మేము చాలా ఇబ్బందులు పడతా ఉంటాము.
అక్కయ్య కూడా
ముసలోళ్ళు ముక్కోళ్ళు అంతా ఇప్పుడు ఏమిలా లక్షణంగా చేత కాకుండా కూడా పోతా ఉంటారు, తెస్తా ఉంటారు కూడా.
కల్
ప్రతి ఒక్క దానికి బాగుంది.
అక్కయ్య కూడా సవితమ్మ అక్కయ్య కూడా ఎలక్షన్ గ్రూప్లో వచ్చేసి, అక్క మాకు కలకుంట పోయేకి చాలా ఇబ్బందిగా ఉంది, మాకు కలకుంటకు దారి లేదు, మాకు పొలాల్లోకి పోయినా కూడా చాలా ఇబ్బందిగా ఉంది, పిల్లోళ్ళు ముసలోళ్ళు ఆడోళ్ళు పోయాలంటే చాలా కష్టంగా ఉంది అక్క, ఏమంటే నీ కోరిక ఏం చెప్పక్క, అక్క నువ్వు కలిస్తేనే మాకు ఖచ్చితంగా మినీ బ్రిడ్జి అన్న మాకు వేసేయాలి అంటే ఖచ్చితంగా ఇవిడే మీకు హామీ ఇస్తున్నాను, మీకు కలకుంట పోయే దారికి కూడా కరెక్ట్ కరెక్ట్గా నేను బ్రిడ్జి వేపిస్తానని నేను మనస్ఫూర్తిగా మీకు హామీ ఇస్తాను. అదే ఎలక్షన్ అయితేనే మీకు ఎలక్షన్ టైంలో మీకు హామీ ఇచ్చిన తర్వాత ఒక రోజు వచ్చి ఈ బ్రిడ్జి ఓపెన్ చేసి మీకు ఎలక్షన్లో మాట ఇచ్చాను కాబట్టి పొద్దు మీకు డైరెక్ట్గా మీకు బ్రిడ్జి ఓపెన్ చేస్తాను అని హామీ ఇచ్చిన తర్వాత మాకు ఎంతో రుణపడి ఉంటామని మేము కోరుకుంటున్నాం. సవితమ్మ
ఆమె గెలిచేదాకా కూడా మాకు మనశ్శాంతి అనేది లేదు. ఆమె అక్కయ్య గెలిచా మాకు మనశ్శాంతి అయిపోయా.
సంతోషమేనా అందరూ?
అందరికీ
ఓకే ఓకే,
సంతోషం అన్న, మాకు చాలా
సంతోషమే.
సంతోషం అందరికి.
సంతోషం అన్న.
మా బిడ్డలు బిడ్డలు కూడా తరంతలో మేము వద్దనే కూడా మర్రి ఇది ఈ మేలు కట్టు కింద రోడ్డును మెయిన్ మాకు ఇది అయిపోయింది.
మాకు శంకరనారాయణ మినిస్టర్ అయినా కూడా చేసే కాలేదు కాబట్టి సవితమ్మక్క చేసింది కాబట్టి మేము ఎంతో ఆమె రుణపడి ఉంటామని మేము కోరుకుంటున్నాము.
ప్రభుత్వం కూడా అంతా బాగా చేస్తుంది.
బాగా చేస్తాందన్న,
బాగా చేస్తాం, బాగా చేసింది, బాగా చేస్తా
chandrababunaidu గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఎంతగానో ఈ తెలుగుదేశం పార్టీని బాగా లా అండ్ ఆర్డర్ కానీ అంతా పటిష్టంగా ఏర్పాటు చేసుకొని సవితమ్మ గారు కానీ వాళ్ళ ఆధ్వర్యంలో బాగా నడుచుకుంటూ గొప్పగా ఇదే చేస్తూ ఉంది.
బాగా చేస్తాను.
ఏమిటన్నా కానీ ఎలాంటి ఇది లేదు.
ఇంతవరకు మాకు ఏ పేజీలు లేవు. బాగున్నాము, అంతా బాగున్నాము.
మాట ఇచ్చినారు, మాట నిలబడుకున్నారు సవితమ్మ అక్క.
మేము మాట గెలిపించుకున్నాము.
అంతే.
ఆమె ఇచ్చిన మాట మాకే
ఎలక్షన్ ముందర మాట ఇచ్చినారు బ్రిడ్జ్ చేస్తామని, ఏ ఆరు సంవత్సరం లోపలే బ్రిడ్జ్ చేసి మాట నిలబెట్టుకున్నారు.
ఇంకా కొన్ని రోడ్లు పెండింగ్ ఉన్నాయి, అడిగినా అక్కగారిని ఏపిస్తామని చెప్పింది. మాకు కూడా ఏపిస్తుందని ధైర్యం ఉంది.
బసపోయే దానికి ఊర్లో నుండి సుంకులం గుంట ఒక రోడ్డు ఉంది, ఏపిస్తుంది అక్క, మాకు ఆ నమ్మకం ఉంది.
అది వేస్తే ఇంకా తొందరగా మంచిదని బాగా.
ఓకే. హ్యాపీ కదన్నా?
Happy happy.
happy happy అన్న, Happy happy.
Okay.
Okay.